హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాస్టైల్లో నేను చేసుకునే చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఒకసారి చూపిస్తాను. ముందుగా రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, ఒక వన్ ఇంచు అల్లము, ఒక వెల్లుల్లి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ముందు ఒక కడాయిలో ఆయిల్ పోసి ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. ఉడికేటప్పుడే, ఈ మసాలా వేగేటప్పుడే రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇవి బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా బాగా కలిపెట్టుకోవాలి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గ ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. నేను ఉప్పు పసుపు మిస్ అయిపోయింది, అందుకని కారం వేసి చూపిస్తున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఈ రెండు బాగా కొంచెం బాగా వే వేగాలి. అడుగు అంటకుండా కొంచెం వాటర్ పోసుకొని బాగా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి మసాలాని. ఇలా వేగిన మసాలాలో అడుగు అంటుకోకూడదు. అడుగు అంటుకునిందంటే చేదు వచ్చేస్తుంది. అడుగు అంటుకోకుండా ఎర్రగా వేయించుకోవాలి. ఓ అంత మసాలా చూసాం కదా, ఈ మసాలా అంతా ఏమైపోయింది అనుకుంటారేమో. ఒక వన్ వన్ కేజీకి నేను మసాలా అంత తీసుకున్నాను. దాంట్లో హాఫ్ కేజీ ఫ్రై చూపిస్తున్నాను. ఈ మసాలా వేగిన తర్వాత ఉడికించి ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా అడుగంటుకోకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దించేసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి చికెన్.